వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వాక్యం. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. హల్లెలూయా. ఒకసారి అందరూ హల్లెలూయా. ఈరోజు మనం తీసుకున్న అంశాన్ని సూటిగా చెప్తాను, శ్రద్ధగా వినండి. ఆ పై వచనాల్లో ఏముందంటే, దేవుని సంఘంలోనికి లోకంలో ఉన్న మనుషులను చేర్చుకొని సువార్త ద్వారా పిలుచుకొని వాళ్ళకి మారు మనసు రక్షణిచ్చి ఆ తరువాత సంఘంలో వాళ్ళని ఆత్మీయంగా ఎదిగిస్తూ యేసుక్రీస్తు పోలికలోనికి ప్రతి మనిషిని మార్చుకొని ఆయన రాజ్యంలో ఆయనతో నివసింపజేసుకోవడానికి ఈ పరిచర్య ధర్మము. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఇది అనేది ఎప్పుడు మన మైండ్లో ఉంటే మనం దేవునిలో స్థిరంగా ఉండగలుగుతాం. అయితే ఆ కిందకు వచ్చేసరికి దైవజనుడైన పౌలు అంటున్నారు, ఓ సంఘమా, క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తు సంఘంలో ఉన్న మీరు ఒక విషయాన్ని మీ మనసులో జ్ఞాపకం చేసుకుని జాగ్రత్త పడాలి. ఏంటి? యేసుక్రీస్తు బిడ్డల్ని ఆయనకును ఆయన సంఘము ఆయన రాజ్యానికి దూరం చేయటానికంట ఎన్నో రకాలైనటువంటి ఉపదేశాలు ఈ భూమి మీద తయారు చేయబడ్డాయి అంట. వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. హల్లెలూయా. ఒక్క మొక్కలో తెంపేసుకొని చెప్పుకోవాలంటే, క్రీస్తుకు దూరం చేసే ఏ మాట నీ చెవిని పెట్టవద్దు. ఎంతమందికి అర్థమైంది? యేసయ్యకు దూరం చేసే ఏ మాట అయినా, ఏ ఉపదేశమైనా, ఏదైనా నీ దగ్గరకు రానివ్వద్దు. దాని విషయంలో నువ్వు జాగ్రత్త కలిగి బ్రతకాలి. లేకపోతే నువ్వు క్రీస్తుకు దూరమై నిత్య నాశనానికి వెళ్ళిపోతావు. యేసయ్యకు దూరం చేయటానికి లోకంలో చాలా రకాల మాటలు.
గమనించండి, కొన్ని లేఖనాలు చదువుతాం శ్రద్ధగా. గలతీ పత్రిక 1వ అధ్యాయం 6వ వాక్యం. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంత త్వరగా తిరిగిపోవటం చూడగా నాకు ఆశ్చర్యం వేస్తుంది. హల్లెలూయా. దైవజనుడైన పౌలు గలతీ సంఘంలో, గలతీ ప్రాంతాల్లో ఎంతో సేవ చేసి సంఘం కట్టబడింది. ప్రభు ఉపదేశాన్ని విన్నారు, మారు మనసు రక్షణ పొంది దేవుని యందు విశ్వాసంతో దైవాత్మను పొంది చక్కగా ఎదుగుతున్నారు సంఘం. అయితే ఈ సంఘంలోనికి కొంతమంది సేవకులు, అర్థమవుతుందా? నిజమైన సేవకులు కాదు వీళ్ళు, అబద్ధపు సేవకులు, దొంగ సేవకులు. వీళ్ళు ప్రవేశించి వీళ్ళు ఏమని బోధ చేశారు ఆ సంఘంలో? మీరు యేసుక్రీస్తు నమ్ముకున్నంత మాత్రాన పరలోకం వారు. పాత నిబంధన ఒకటి ఉంది, ధర్మశాస్త్రంలో సున్నతి పొందితేనే పరలోకం, కాబట్టి మీరు సున్నతి పొందాలి అని ఈ బోధ బోధించేసరికి సంఘం ఏమైంది? ఆ మాట విని సున్నతి పొందారు. ఆ సంగతి పౌలు గారికి తెలిసి లభో దిభోమని నెత్తినోరు బాదుకుంటున్నాడు. ఎందుకు? యేసుక్రీస్తునందు విశ్వాసమే మనల్ని రక్షించి పరలోకం తీసుకెళ్తుంది తప్ప మరింకేది కాదు. యేసయ్య తన సిలువలో పాత నిబంధన అంతా నెరవేర్చాడు. కాబట్టి కొత్త నిబంధనలో చేర్చబడిన సంఘము సున్నతి పొందాల్సిన పని లేదు. సున్నతి అంటే ఏంటి? సున్నతి అంటే మన ముస్లిం సహోదరులు ఒడుగులని చేపించుకుంటారు, అది యూదుల్లో ఉంటుంది. యూదులు అబ్రహాముకు చెప్పాడు ఆ మాట. అబ్రహాము నుంచి యేసుక్రీస్తు దాకా వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారు? దాన్ని సిలువలో ఆ కార్యమంతా పూర్తి చేసేసారు. హల్లెలూయా. ఇక ఆ తర్వాత సున్నతి పొందాల్సిన పని లేదు. కానీ ఈ సంఘంలోకి ఏమొచ్చింది? భిన్నమైన బోధ వచ్చింది. ఆ బోధకు చెవెగ్గొచ్చేసరికి సంఘం ఏమైంది? ఆత్మీయంగా దెబ్బతినిపోయింది. అందుకే అంటాడు, మన దగ్గరకు వచ్చేటువంటి ఉపదేశాల విషయంలో, మాటల విషయంలో మనం ఆలోచన జ్ఞానము కలిగి జాగ్రత్తగా నడుచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చూడండి, సంఘాలలో భిన్నమైన బోధలు వచ్చేస్తాయి. ఒక్కొక్క సేవకుడు ఒక్కొక్క రకంగా చెప్తాడు. ఒకప్పుడు ఏ దైవజనుడు చెప్పిన యేసుక్రీస్తు గురించి ఆయన యందు విశ్వాసం, మారు మనసు, రక్షణ అదే చెప్పారా? ఇప్పుడు మనుషులను ఆకర్షించడానికి ఏంది ఏందో చెప్పుకొస్తున్నారు కాదంటారు మీరు? టీవీ పెట్టినా యూట్యూబ్ పెట్టినా మీరు చూడండి ఎట్లా ఉంటుంది పరిస్థితి. తాళిబొట్టు కట్టుకోవచ్చా? తాళిబొట్టు కట్టుకుంటే ఎన్ని ఎందుకు? లేకపోతే అదే ఇదే సంఘంలో లేని ఎన్ని తీసుకొచ్చి కలగా పులగం చేసి సంఘాన్ని క్రీస్తునందు విశ్వాసం నుండి మళ్ళీ చేస్తా. జాగ్రత్త. కడవరి దినములలో క్రీస్తు నుండి నిన్ను దూరం చేయడానికి భిన్నమైన ఉపదేశాలు వస్తాయి. మొదటి నుండి నువ్వు ఏ సువార్త విని మారు మనసు రక్షణ పొందావో ఆ సువార్తను గుండెల్లో పెట్టుకుని కడవరి వరకు సాగాలి. హల్లెలూయా. అప్పుడు నువ్వు విశ్వాస జీవితంలో కరెక్ట్గా ఉంటావు. ప్రకటన గ్రంథం తీయండి. సంఘంలో ఎన్ని రకాల బోధలు వస్తాయో చెప్తాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14, 15 వాక్యాలు, 20వ వచనం చదవండి. అదే అధ్యాయం చూడండి. సంఘంలో బిలాం బోధ వచ్చేసిందంట. అంటే ఏంటి? ఈ బిలాం అనే పాస్టర్ గారు బాలాక్ అనే రాజు దగ్గర డబ్బులు తీసుకొని దుర్నీతి వల్ల కలుగు బహుమానం కోసం ఆశపడి దేవుని మాటను ధిక్కరించి వద్దన్నా కానీ అడ్డుపడ్డా కానీ వెనక్కిపోకుండా దేవుని ప్రజలను శపించడానికి వస్తే ముమ్మారు దేవుడు ఆశీర్వదించాడు. పోయేవాడు బావచ్చుగా. బాలాకు బెడ్రూమ్లోకి పోయి భిన్నమైన బోధ చెప్తున్నాడు. బిలాము బోధ. ఒరే తిక్కలోడా, మీ ఊర్లో మంచి మంచి అమ్మాయిలను చూసి ఇశ్రాయేలు దగ్గర పంపించు పురుషుల కాడికి, వాళ్ళు పాపం చేసి వ్యభిచారంలో పడిపోతారు, విగ్రహారాధనలో పడిపోతారు. ఆ తర్వాత నువ్వేం చేయాల్సిన పని లేదు, వాళ్ళ దేవుడే వాళ్ళని తొదముట్టేస్తాడు. బిలాం బోధ. ఆ తర్వాత నికోలాయితులు అంటే ఎవరంటే వీళ్ళు ఇలా బోధ ఏంటంటే ఎన్ని పెళ్ళిళ్ళు ఏం చేసుకోవచ్చు. పాత నిబంధనలో భక్తులు చాలా పెళ్ళిళ్ళు చేసుకున్నారుగా, కొత్త నిబంధనలో భక్తులు కూడా ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకో. చెడ్డ బోధ. యెజెబెల్ అనేటువంటి స్త్రీ ఏం చేస్తుందంట? విగ్రహాలు కల్పించిన వాటిని భుజించవచ్చంట, ఇంకా జారత్వపు క్రియలు చేయొచ్చంట. ఇదిగో ఇలాంటి దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో సంఘాలకు రాసిన విషయాలన్నీ కడవరి దినాల్లో జరిగే విషయాలే. సంఘములోనికి ఇలాంటి భిన్నమైన బోధలు చేస్తున్నాయి, జాగ్రత్త. ఈ మధ్య సేవకులు ఈ డిబేట్లని ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు చెప్పండి? ఆ మధ్య ఇద్దరు సేవకులు విగ్రహాలకు అర్పించి తినొచ్చా? అది ఎంత సంఘానికి వచ్చేది సుకుమార్ని అడిగితే చెప్తే తినకూడదన్నా, అది పాపమని బైబిల్లో. దానికి ఇంత పెద్ద పాస్టర్లు, ఇంత పెద్ద డిబేట్. ఒక ఆయన అంటాడు, అది ఆహారమే, దేవుడిచ్చిన ఆహారమే, తింటే ఏమైంది, సిగ్గులేదు నీకు, ఏం సేవకుడు నువ్వు? నా మాట ఏనంటే పెద్ద పెద్ద సేవకులని నేను విమర్శించట్లేదు, దయచేసి నేను ఆలోచించే మాట్లాడతా. నేను వింట ముందు ఏ సేవకుడు చెప్పిందని నేను సూక్ష్మంగా వింట గ్రహిస్తాను, దాన్ని కొంచెం అనుభవపూర్వకంగా చూసి మాట్లాడతాను, అంతే, తప్పుగా మాట్లాడను. ఆయన అంటాడు తినవచ్చు అంట.
భిన్నమైన బోధలు వస్తున్నాయి సంఘాల్లోకి. ఇప్పుడు ఇక కాడికి విగ్రహారాధన కూడా చేయొచ్చుగా. విగ్రహాల కాడ పెట్టిన తింటే ఏమైద్ది? అది ఆహారమేగా. పూజలు చేసి పంటలు పండితే తింటలేదా, గాడిద గుడ్డు చేయట్లేదుగా. సంఘాన్ని ఏ రకంగా నడిపించాలనుకుంటున్నారు? మాయా అన్నిట్లో తలకాయలు పెట్టి, అన్నిట్లో ఏళ్ళు కాళ్ళు పెట్టి, ఏది పడితే అది ఇని, ఏది పడితే అది గుండెల్లో చేర్చుకొని మనకు మొదటి నుండి నేర్పిన బోధన పోగొట్టుకొని జీవితాలను పతనం చేసుకోవద్దు. హల్లెలూయా. అంటే మిమ్మల్ని వినొద్దని నేను అంటలేదు. సంఘములోనికి భిన్నమైన తప్పు కనుక నేను ఎవరిని విమర్శించట్లేదు, నాకేం పని చెప్పండి, ఎవరెవరిని విమర్శించడానికి నాకేం. సంఘానికి మనం బోధించేటప్పుడు మొదటి నుంచి మనం ఏం నేర్చుకున్నాం? విగ్రహాల జోలికి మనం వెళ్ళకూడదు, విగ్రహారాధన దగ్గరికి వెళ్ళకూడదు, విగ్రహార్పితమైనది మనం భుజించకూడదు. ఇదేగా దేవుని వాక్యం చెప్పింది, మన పితరులైన సేవకులు మనకు నేర్పింది అదేగా. అవునా? మేము చిన్నపిల్లలప్పుడు స్కూలుకు పోయేస్తుంటే మాకు యేసు ప్రభు తెలియకముందు మేము మా కాలనీలో నుంచి ఊర్లో సెంటర్లో ఉంటుంది స్కూల్, ఈ మధ్యలో అంతా వీళ్ళు ఉంటారు, ఓసీలు కమ్మ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, పెడుతుంటారుగా, వాళ్ళు ఏదో పూజ చేసుకుని మేము బడికి పోయేటప్పుడు తెలియకప్పుడు తీసుకొని తినేవాళ్ళు, తెలియనప్పుడు తిన. ప్రభువుని నమ్ముకున్నాక అది తప్పని బోధించినాక వాళ్ళు పెడతంటే మేము పక్క పక్కకు పోయాం, తీసుకునేవాళ్ళంగా. ఎందుకని? మొదటి నుండి నేర్పిన బోధ అది. హల్లెలూయా. అదేంది విగ్రహం దాంట్లో ఏముంది పెట్టుకొని తినమంటే, ఇప్పుడు నువ్వు వచ్చి కొత్త బోధ చేస్తే నేను చెప్పేది తప్పుగా ఉన్నది ఏమన్నా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? కొరింథీయులకు రాసిన పత్రికలో విగ్రహార్పితమైంది భుజించకూడదు, విగ్రహం వెనక దయ్యం ఉంటుంది, దయ్యానికి పెట్టింది మనం భుజించకూడదని వాక్యంలో వ్రాయబడింది. అవునా? ఇది మనకు నేర్పిన yesaiah బోధ. విగ్రహంలో ఏముంది, ఆ దానికాడ తింటే ఏమైద్ది, అది బువ్వ కాదా, అది దేవుడు సృష్టించలేదా? మరి ఇంకా పోయి తిను. అమ్మాయ్యా, భిన్నమైన బోధలు వస్తున్నాయి సంఘంలోనికి. అర్థమవుతుందా? కడవరి దినాల్లో దుష్టుడు ఎక్కడి నుంచో మనల్ని చెడగొట్టి చెనగేయడు. క్రైస్తవ సంఘాల్లో నుండి, క్రైస్తవ సమాజంలో నుండి భిన్నమైన బోధలను నేర్పి ఇలా యేసు ప్రభు గురించి చెబితే ఎవడు ఏంటండో, లోకంలో వాటి గురించి చెప్పండి, అవునా? అన్యమైన వాటి గురించి చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్న వాక్యంలో ఉన్నది ఉన్నట్టు చెప్తే వినేటువంటి విశ్వాసులు ఎంతమంది ఉన్నారు? టీవీ పెట్టుకొని అయినా ఫోన్ పెట్టుకొని అయినా వినేవాళ్ళు లేరు. ఏదైనా డిఫరెంట్గా చెప్పని, తప్పుగా అంటలే నేను. డిఫరెంట్గా అంటే పసుపు రాసుకోవచ్చా?
ఇక దాన్ని చూస్తారు తప్పు కనుక బాగండ్లే. కానీ భిన్నమైన బోధకి ఈరోజు తిమోతికి రాసిన పత్రికలు ఏముందో తెలుసా? ప్రజలంట, జనులంట, దేవుని బిడ్డలంట తమకు అనుకూలమైన బోధలకు చేసే బోధకుల్ని కోరుకుంటున్నారంట. దురద చెవులు కలిగిన వారై దురద మాటలకే చెవి నొక్కుతున్నారు. ఒకసారంట మన మాథ్యూస్ పాస్టర్ గారు అన్నారు కదా, కృపా మినిస్ట్రీస్ పాస్టర్ గారు గుంటూరులో, ఆ పాస్టర్ గారి సంఘానికి పోయి ఒక విశ్వాసి ఫోన్ చేసిందంట. అన్నగారు చెప్పిన సాక్ష్యం చెప్తున్నాను. ఆమె యేసయ్యలో చక్కగా ఎదుగుతుంది, దేవునిలో బలపడి మంచి ప్రార్థన ఆత్మతో బాగుంటుంది. అయితే ఆవిడంట ఇంట్లో ఉంటా ఉన్నప్పుడు పాస్టర్ గారు ఎవరో ఒక ఆయన వచ్చి, నేను ఇళ్ళ మీద తిరుగుతా, నేను ప్రార్థన చేస్తానమ్మా, నేను సేవకుడిని అని చెప్తా ఉంటే, సరే మాకు కూడా ప్రార్థన చేయి అన్నయ్య అని ప్రార్థన చేయించుకొని కూర్చొని కాసిన టీ ఇచ్చిన తర్వాత, నీకు బైబిల్లో ఒక విషయం చెప్తా, మీ పాస్టర్ గారు ఈ విషయం చెప్పాడా లేదని అడిగాడంట. ఆదాముకు పిల్లలు పుట్టారు, కుమారులు కుమార్తెలు, వాళ్ళకి భార్యలు భర్తలు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ సంగతి మీ పాస్టర్ గారు చెప్పాడు అందంట. అన్నాడంట, పప్పు ఈయన ఎవరు పెద్ద గట్టి పాస్టర్లు ఉండాడు, అసలు మా మ్యాథ్యూస్ పాస్టర్ గారు ఇంతవరకు చెప్పలే ఈ విషయం, ఇదేందో చాలా ఇదిగా ఉన్నట్టుంది అని ఆయన స్వయంగా చెప్పిన విషయం నేను మీకు చెప్తున్నా. వింటా ఉంటా నేను ఎప్పుడన్నా. ఫోన్ చేసిందంట, హలో అన్నయ్య అని. ఏందమ్మా ఏందంటే, అన్నయ్య నువ్వు నాకు ఈ విషయం చెప్పలేదు. ఏందమ్మంటే, మరి ఆదాం పిల్లలకి భాగస్వాములు ఎక్కడి నుంచి వచ్చారు అని మాట్లాడు. ఏమ్మా మీ ఇంటికి ఎవరైనా పాస్టర్ గారు వచ్చామని చెప్పాడు ఏందమ్మా అన్నాడంట. తెలుసుగా వాళ్ళు డొక్క మొక్క తిన్నవాళ్ళు కదా. ఆయన అంటాడు, మీ ఆత్మీయ జీవితంలో మీ విశ్వాస జీవితాన్ని పాడు చేయటానికి ఎంతో ఆమె విశ్వాస తర్వాత కాలంలో ఏమైందంటే ఆ విశ్వాసంలో సన్నగిల్లిపోయి చక్కగా దేవుని యందు విశ్వాసంలో ఎదుగుతున్న ఆ బిడ్డ భిన్నమైన బోధలు వస్తే మీ ఆత్మలను ఆలోచించిన వాళ్ళు ఏం ఆశించి వస్తారు? మీ కాసులు ఆశించి వస్తారు. ఇప్పుడు సంఘం ఉన్న పాస్టర్ గారికి ఇళ్ళ మీద తిరిగి ప్రార్థన చేయాల్సిన పని అని చెప్పు. ఈరోజు క్రీస్తునందు విశ్వాసం నుండి తప్పించే ఉపదేశాలు వస్తున్నాయి కదా. కొబ్బరి నూనె అంటున్నారు, కచ్చీపులు అంటున్నారు, తర్వాత అంజూరపు కాయలు అంటున్నారు, ఇంకేం కాయలు అండి. సేవకులు చూసారా, క్రీస్తు మీదనున్న విశ్వాసాన్ని ఏం చేస్తున్నారు? కచ్చీపుల మీదకు తిప్పారు. ఇప్పుడు ఇదే స్వస్థపరిచేది యేసు ప్రభువా.
ఇప్పుడు ఆనాడు పేతురు గారు వస్త్రాలు ముట్టుకుంటే స్వస్థపడ్డారు, అంతేగాని ఆయన కచ్చిపులు అమ్ముకోలేదుగా. అమ్ముకున్నాడా చెప్పండి మీరు? అమ్ముకున్నాడా? యేసయ్య వస్త్రం తాకితే స్వస్థత కలిగింది అంతేగా. వేసుకున్న బట్టలు వాళ్ళల్లో ఉన్న పరిశుద్ధత పవిత్రతను బట్టి పోయేటప్పుడు తాకగానే స్వస్థ, వాళ్ళు నీడబడగానే. అంటే యేసు మీద ఉన్న విశ్వాసాన్ని ఏం చేస్తున్నారు ఈరోజు సేవకులు? ఇటు తిప్పారు. ఇది దేవుడు అయిపోయింది. యేసన్న గారు చెప్పినట్టు కొబ్బరి నేను చేశాను, నేను దేవుని చేశానని. అమ్మా, భిన్నమైన బోధలు వస్తున్నాయి అమ్మా. దయచేసి దేవుని వాక్యానికి మించి ఏది మన జీవితంలో అవసరం లేదు. హల్లెలూయా. అబ్రహామయ్య గారు ఎంత భక్తిపరుడు, విశ్వాసం కలిగిన వాడు చెప్పండి. దేవుని పిలుపును బట్టి వచ్చాడు. 75వ సంవత్సరం నుంచి 85 దాకా యేసయ్యలో స్థిరంగా. శారమ్మ తల్లికి ఏమైందంటే గర్భం ఉడిగిపోయి ఇంకా పిల్లలు పుట్టే స్థితి లేదు. దేవుడు ఏమన్నాడు? నీ భార్య అయిన శారా వలన నీ కుమారుడు కలుగుతాడు, అతని సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఈమెలో ఇక నా గర్భాశయం విడిగిపోయింది, నాకు ఇంక పిల్లలు ఏం పుడతారులే, నా దాసి అయిన హాగర్నిచ్చి వివాహం చేద్దామని చెప్పేసి ఆమె ప్లాన్ చేసి వాళ్ళ ఆయన్ని అడిగింది. ఇప్పుడు అబ్రహాం ఏం చెప్పాలి? చెప్తున్నానుగా, నీ భార్య అయినా నీ భర్త నీ కన్న పిల్లలైనా యేసుకు నిన్ను దూరం చేసే ఏ మాట నువ్వు వినాలా వినొద్దా? వినకూడదు. అబ్రహాము చెవిని పెట్టాడు, మా భార్య నాకు అంత మేలే చేసేది, కీడేమి చెయ్యదు అని. చూసారా, శారమ్మ చెప్పిన మాట 10 సంవత్సరాల అబ్రహామును దేవుడికి దూరం చేసేసి చేయలేదా? చేసిందా లేదా? సొలొమోను ఎంత భక్తిపరుడు, అన్యులైన స్త్రీలను చేసుకున్నప్పుడు ఆ అన్యులైన స్త్రీలు ఉపదేశించిన ఉపదేశం మెదడుకెక్కి ఏమయ్యాడు? విగ్రహాలకు గుళ్ళు కట్టించి విగ్రహారాధనకు వెళ్ళిపోయి విగ్రహాలకు ధూపం వేసిన దిగజారిపోయాడు. ఎందుకు? భిన్నమైన ఉపదేశానికి తన చెవులు తన హృదయంలో స్థానం ఇచ్చాడు. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితాలకి ఈ వాక్యమే ప్రామాణికం. ఇక ఏ భిన్నమైన బోధలు మనకు రావద్దు. ఎవరు ఏ చెప్పినా ఇది వాక్యంలో ఉందా లేదా, నేను చెప్పినా ఇది వాక్యంలో ఉన్నదా లేదా అని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. హల్లెలూయా. గుడ్డెద్దు చేలో పడ్డట్టు మనం వెళ్ళకూడదు భక్తి జీవితంలో. దేనికి పడితే దానికి చెవి యొగ్గామా నష్టపోతాం.
ఈనాడు క్రైస్తవ సంఘమును పాడు చేయటానికి భిన్నమైన బోధలు వచ్చేసినాయి, రకరకాల ఉపదేశాలు వచ్చినాయి. అంటాడు, తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోయేవాడు. బైబిల్లో సైన్సు ఏదట చెప్పండి, మేధావులందరూ ఎక్కడే ఉన్నారు చెప్పండి. బైబిల్లో అసలు బైబిల్లో సైన్స్ లేదు, నమ్మవా? నమ్మవా? చెప్పండి. యేసుప్రభు మాట సత్యం. ఇది ఇన్ని కార్యాలు పొందాం ప్రార్థన చేసి మన జీవితంలో మనం, ఇక దానికి సైన్స్ ఆధారాలు కావాలా చెప్పండి? మనకి తత్వజ్ఞానం వస్తుంది. అంటే ఏం చేస్తున్నారు? మన హృదయంలో ఉన్న విశ్వాసాన్ని పాడు చేసి మన మనస్సుని కకలావికలం చేసి ఎటు పడితే అటు తిప్పటానికి ఈనాడు దుష్టుడు ఇన్ని ప్రణాళికలు వేసుకొని కూర్చుంటున్నాడు. ఆలోచన చేయి. క్రైస్తవ సంఘమా, దేవుని బిడలారా, మీ ఆత్మీయ జీవితాలను మన బ్రతుకులను పాడు చేసి మనల్ని తిరిగి క్రీస్తు నుండి విశ్వాసం నుండి తప్పించి నామకార్థ జీవితంలోకి తీసుకెళ్ళిపోయి మనల్ని పతనం చేయటానికి దుష్టుడు ఎన్ని రకాల బోధలను తీసుకొస్తున్నాడు. ఎవరు ఏ మాట చెప్తున్నారు అనేది చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలి. ఒక మాట చదువుతాను చూడండి. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10 నుంచి 11. భలే ఉంటుంది ఈ మాట. అమ్మ ఇదిగో స్పష్టంగా, అట్టి వాళ్ళు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించుచు. అబ్బా ఏం మాట అండి. అండర్లైన్ చేసుకుని పెట్టుకోండి. మీ దగ్గరకి ఏ పాస్టర్ గారు వచ్చినా ఇది అండర్లైన్ చేసుకొని పెట్టుకోండి. దుర్లాభం కొరకంట నన్ను పిలిస్తేనే పోత, ఏ ఇంటికి నేను ఎట్టబడితే అట్ట పోను. అసలు సేవ లేకపోతే కూర్చొని ప్రార్థన చేసుకుంటా అంతే. ఆ ఇంటికి పోతే 10 అత్త, ఈ ఇంటికి పోతే 10. నాకు దేవుడు పెట్టింది తిని సేవ చేయాలన్నదే నా ఉద్దేశం తప్ప, అంటే నేను అది గొప్పని కాదు. ప్రతి మనిషికంటూ ఒక కమిట్మెంట్ ఉండాలి. అర్థమవుతుందా? కొంతమంది అంట సేవకులని పేరు చెప్పుకొని వచ్చి ఉపదేశింపకూడని వాటిని ఉపదేశించు దుర్లాభం కొరకు కుటుంబాలకి కుటుంబాలనే. జాగ్రత్త, జాగ్రత్త. నీ ఇంటికి వచ్చిన నీ సేవకుడు నీ కుటుంబాన్ని బాగు చేసే మాటలు చెప్తున్నాడా, చెడగొట్టి నాశనం చేసే మాటలు చెప్తున్నాడు? సారంట అప్పుడే కొత్త కొత్తగా ప్రార్థనకు వస్తున్న ఒక అమ్మాయి, ఎప్పుడో భూమి పుట్టక ముందని యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ఒక పెద్ద ఒక సలహా అడిగిందంట. అక్క, యేసు ప్రభు నమ్ముకున్నా, మా ఆయనేమో తాగుతున్నాడు, అసలు ఇంట్లో అంతా బాగలేదు, సలహా చెప్పమంటే ఏం చెప్పాలి? అక్క చెప్పండి, మా నీకేం పర్లేదు, ధైర్యంగా ఉండు, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు చేసుకోమ్మా, పాస్టర్ గారికి చెప్పు, అవసరమైతే ఉపవాసం ఉండమ్మా, సంఘంలో అంశం పెట్టించమ్మా, ప్రభు తప్పకుండా కార్యం చేస్తాడు, అవసరమైతే మీ ఇంట్లో ఉపవాస కుడికి పెట్టించేసుకో, సంఘాన్ని పిలిపించి ప్రార్థన చేపించుకో, ఇట్లా చెప్పాలి. ఇదేంటి? దైవికమైన విధానం, బైబిల్కి కరెక్ట్గా సరిపోయే విషయం. ఇంతే చెప్పాల ప్రార్థన పోయేవాళ్ళు? ఎకా అదేగా ఏమంటది, మే నీకు తెలియదు వాడిని అసలు దగ్గరికి రాని బాకు. ప్రార్థనకు పోయి అక్క అట్ట చేత్తగా వాడు తిక్క కుదిరి నీ మాట అండి. నేను అన్నది అబద్ధం కాదు, ఆ అక్క చెప్పిన మాటలే చెప్తున్నా నేను. నువ్వు మరింత డైరెక్ట్గా చెబుతున్నా, మరి గాడి చెప్పాలి చెప్పు, నాకు తెలియదు. మరి ఆ మొగుడు పిల్లలు తన్నుకొని తగాదలయ్యి కుటుంబం దెబ్బతిని భిన్నమైన ఉపదేశాలు వస్తాయి. క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు నీకే సలహాలు ఇస్తారు? నిన్ను నాశనం చేసే సలహాలు ఇస్తారు. నీ ఇంటికి వచ్చి కుటుంబాలను పాడు చేసే మాటలు చెప్తారు, పాపపు మాటలు. ఇలా కొంతమంది ఎట్ట తయారయ్యారు తెలుసా విశ్వాసులే. అదే ప్రార్థన ప్రార్థనే, అంతరం అంతరమే, ప్రార్థన ప్రార్థనే. చూడు నా చెయ్యి చూడు, ఏదంటే ఏముంది అట్నే ఉంది నీ చెయ్యి, కడుక్కుంటే శుభ్రంగా ఉంటుంది, కడుక్కోకపోతే మురికిగా ఉంటుంది, అంతేగా. చెయ్యి చూడంటే ప్రార్థన ప్రార్థనే, అర్థం సోది సోది, ప్రార్థన ప్రార్థనే, అంతరం అంతరమే, ప్రార్థన ప్రార్థనే, చిల్లంగి క్రియలు చిల్లంగి క్రియలే, ప్రార్థన ప్రార్థనే. ఇంటి ముందు వదురుగొట్టం వేయటము, అలా కర్ర ఏం కంపది గ్యార మంటలు కట్టుకోవటం, ప్రార్థన ప్రార్థనే. అరే భిన్నమైన ఉపదేశాలు వస్తున్నాయి ఈరోజు క్రైస్తవుల్లోకి. దేవుని బిడ్డలారా, ఉన్నతమైన నీ ఉపదేశము నా నిత్య జీవముకే పుటము వేసితివే నీ రూపము చూడ నాలో. యేసయ్యా నీ సంకల్పమే నన్ను నిలిపినది, నీ ఉత్తమమైన సంఘములో విజయ గీతము మనసార నేను పాడేదా నా విజయముకై.
హల్లెలూయా. మత్తయి సువార్త 16 అధ్యాయం, మత్తయి 16:5-6 చూడండి. యేసు ప్రభు చెప్పిన ఒక మాట యేసయ్య చెప్తున్నాడు శిష్యులతోటి, బాయ్ రే, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీలు అనే చాలా మతానికి సంబంధించిన మనుషులు ఉన్నారు. వాళ్ళ పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడు అంటే వాళ్ళ బోధ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా. అయ్యా నా శిష్యులారా జాగ్రత్త మీరు. అంటే ఏంటి, యేసు ప్రభు టైంలోనే భిన్నమైన బోధలు ఉన్నాయి చూడండి. పరిసయ్యులు ఒకటి చెప్తారు, సద్దూకయ్యులు ఒకటి చెప్తారు, హేరోదీలు ఇంకొకటి చెప్తారు, ఎన్నో రకాల. అందుకంటాడు వాళ్ళ పులిసిన పిండిని గురించి జాగ్రత్తగా ఉండండి. కొరింథీయులకు రాసిన పత్రికలు చదవండి, 2 కొరింథీ 2:17, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె బాచాలి. దైవజనుడైన పౌలు అంటాడు, ఎవరు విన్నా వినకపోయినా, రక్షణ పొందినా పొందకపోయినా, ఏమైనా కానీ దేవుని వాక్యాన్ని మేము కలిపి చెరిపే వ్యక్తుల్లాగా ఉండము. అంటే ఏమవుతుంది, ఈరోజు దేవుని వాక్యాన్ని కలిపి చెరుపుతున్నారు కాదా? కదా, ఈరోజు దేవుని వాక్యాన్ని కలిపి చెరుపుతున్నారు. దేనికి పడితే దానికి లింక్ పెడుతున్నారు. దేశ ప్రభు వాక్యం ప్రతి దానికి దేశ ప్రభు వాక్యాన్ని లింకులు చేసి లింకులు చేసి లింకులు చేసి అసలుకి యేసు ప్రభుకి వాక్యానికి విలువ లేకుండా చేశారు తెలుసా. ఈరోజు ఎందుకు యేసు ప్రభుని దూషిస్తున్నారు చెప్పండి? చెప్పండి, మీరు చెప్పండి అండి. హిందూ సహోదరులు ఒకప్పుడు యేసు ప్రభుని దూషించలేదే. మందిరం కనపడితే దండం పెట్టుకుని పోయేవాడు. మో ఆయన గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, ఆయన ఏమనకూడదని ఒకప్పుడు గుండెల్లో భయం ఉండేది. ఈనాడు ఆ భయం ఏం చేశారు? కొంతమంది ఉపదేశింపకూడని ఉపదేశించి వాక్యాన్ని కలిపి చెరిపి దేనికి కలపాల కూడా అర్థం కావట్లా. వాక్యాన్ని దేనికి కలపాలి? పందులు ఎదుట మీ ముత్యాలు వేయొద్దు, కుక్కల ఎదుట వేయొద్దు అంటే వీళ్ళు దేశపై పందుల ముందు కుక్కల ముందు అతంటే అవి తొక్కి ఏ క్రీస్తుని దూషించకుండా ఉంటారా, లేదా క్రైస్తవాన్ని దూషించకుండా ఉంటారా? ఏ మోకరించి కూర్చొని ప్రార్థన చేస్తే ప్రజలు రక్షణ పొందరా? హల్లెలూయా. భయము భక్తి కలిగి వినే ప్రతి దాని విషయంలో ఆలోచించి నడుచుకుంటేనే తప్ప విన్నదల్లా కరెక్ట్ అని చెప్పేసి మనం గనక పోతే గూగుల్ మ్యాప్ అంట ఏం చేసిందో తెలుసు? ఒకసారి ఒక కారోళ్ళు రాత్రి పోతున్నారంట, తేసిపోయి నదిలోకి తేసిపోయింది అంట, పోయారు మొత్తం. ఏంది నేను తర్వాత కనుక్కుంటే గూగుల్ మ్యాప్.
అదే మనం నమ్మేది గూగుల్ మ్యాప్నేగా, ఎక్కడికైనా తేసిపోయిద్ది. గూగుల్ మ్యాప్ ఎంత కరెక్టో ఈ లోకంలో ఉన్న బోధలు అంత కరెక్ట్. దేవుని బిడ్డలారా, ఇదిగో మన చేతుల్లో పెట్టాడు. మనల్ని ఎవ్వరు మోసం చేయకుండా, మన జీవితాలు నాశనం చేయకుండా మన చేతుల్లోనే పెట్టాడు ఈ జీవగ్రంథం. దీన్ని చదువుకునే టైం లేదా? అన్నిటికీ టైం ఉంటుంది కానీ ప్రార్థనకు టైం ఉండదు. ఎంత దరిద్రం. మన చేతుల్లో పెట్టాడు ఉపదేశం. వాక్యంలో ఏముందో తెలుసా? యోహాను భక్తుడు అంటాడు, మాలో పరిశుద్ధాత్ముడున్నారు, ఎవరే చెప్తే మేము నమ్మం. ఆ పరిశుద్ధాత్ముడు ఏది సత్యమో ఏది అసత్యమో చెప్పేస్తాడు అంతే. హల్లెలూయా. నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే నేను చెప్పే బోధైనా ఎవరు చెప్పే బోధైనా ఖచ్చితమా కాదా ఆయన తేల్చి పారేస్తాడు. పరిశుద్ధాత్మ మనలో లేనప్పుడు ప్రతి ఉపదేశాన్ని నమ్ముతాం, గుడ్డెద్దు చేలోబడ్డట్టు పోతాం. ఎక్కడికి పిలిస్తే ఆడక పోతాం, ఏడక పడితే ఆడక పోతాం. ఒక క్రమం ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఒక విధి విధానాలు ఉండవు. ప్రతి ఉపదేశాన్ని కొట్టుకొని పోతా ఉంటారు. జాగ్రత్త సుమ. వీటన్నిటి నుండి తప్పించబడి మనం కాపాడబడాలంటే ఇదిగో ఈ యేసయ్య బోధ ఉంది పరిశుద్ధ గ్రంథంలో, ఇది చాలు, ఇది చాలు. ఈ చదివినోడు ఎప్పుడైనా తన జీవితాన్ని కాపాడు. ఇది చదవకుండా ఇది ఒక పుస్తకం అలా ఎడబెట్టి ఆదివారం కొత్త గుడ్లకి ఎడ తుడుచుకొని, ఎందుకు బైబిల్ కదా మరి, ఇట తుడకపోతే మంచి గుడ్డ తుడుతాం, ఇట్ట తుడుచుకొని ఇట్ట పెట్టుకొని వచ్చి మళ్ళీ పోయినాక ఇట్ట పెట్టి మన పనుల్లో మనం ఉంటే బెరయా సంఘం. పౌలు సీలలు చెప్పిన లేఖనములు అలాగున్నవో లేవో ఇంటికి పోయి పరిశుద్ధ గ్రంథం తీసి చూసేవాళ్ళు అంట. ఎంత గొప్ప సేవకులు వాళ్ళు పౌలు సీలలంటే. దైవాత్మతో నింపబడి సేవ చేసిన ఆ దైవజనులు చెప్పిన మాటలే ఈ పాస్టర్ గారు చెప్పింది కరెక్టా కాదా? అట్టుండాల సంఘం అంటే. హల్లెలూయా. మా పాస్టర్ గారు చెప్పిండ్లని ఊపుకుంటా పోవటం కాదు. దేవుడి మాటలు ఫలింపు చేయనుగాక. ఆమేన్.